హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇది చూడండి, నేను ఒకసారి ముందు వీడియోలో చూపించిన మీకు మా గుడి ఆకిట్ల గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గర నేను వేపాకులు అన్నీ తీసుకొచ్చుకున్నాను అని చెప్పిన కదా, అదన్ అవన్నీ మొత్తం కంపోస్ట్ అయిపోయింది కంప్లీట్గా. చూడండి, వేపాకులు పూలదండలు అన్నీ తెచ్చి నేను కంపోస్ట్కి వేసుకుంటున్నాను అని చెప్పిన ముందు బోనాల పండుగప్పుడు. అయితే ఇది మొత్తం కంప్లీట్గా కంపోస్ట్ అయింది. ఒకసారి చూడండి ఎంత బాగా అయింది చూడండి అసలు కంప్లీట్. దారాలు మొత్తం సైడ్కి చూడండి, మొత్తం తీసేసుకుంటున్నా. తీసి నేను దీన్ని మట్టి కొంచెం కోకోపీటు దీంట్లోనే ఈ వేప కట్టెలు అండి, ఇవన్నీ మనం బోనంకి పెడతాం కదా, ఆ కట్టెలు కూడా మొత్తం ఇట్లా అయిపోయినాయి. అన్నీ వేసిన నేను. ఇంచుమించు ఫోర్ మంత్స్ అట్లా పట్టింది కంప్లీట్గా ఇట్లా కావడానికి. ఇందులో పసుపు కూడా కనిపిస్తుంది చూడండి మీకు. దారాలు బోనంకు పెడతాం కదా పూలదండలకు దారాలు అవన్నీ ఉన్నాయి దీంట్లో. నేను అన్నీ తీసేసుకొని ఈ టబ్లలోకి నింపుకుంటున్నా కొత్తిమీర వేసుకుందామని. దీంట్లో ఆల్రెడీ నేనైతే కొంచెం మట్టి కూడా కలుపుకున్నా, ఇంకా ఎరువు కలుపుకున్నా, కోకోపీట్ కూడా కలుపుకున్నా. ఈ మధ్య వీడియోస్ పెట్టలేదండి, కొంచెం హెల్త్ బాగాలేకుండే. చూస్తారు కదా ఎంత బాగా అయింది చూడండి అసలు. వేపాకులు పువ్వులు మొత్తం ఇట్లా అయిపోయినాయి కంప్లీట్గా. ఇవన్నీ దారాలు ఇంకా చాలా తీసేసిన నేను. కొంచెం వాటర్ వేస్తే మట్టి దిగుతుంది కదా లోపలికి, అందుకని ఇట్లా వేసేసుకున్నా. చూడండి పసుపు ఇంకా అట్లనే ఉంది చూడండి, చూస్తారా. ఇట్లా దొరికినప్పుడు తెచ్చి పెట్టుకుంటే సపరేట్గా మనం పోయి తెచ్చుకోవాలంటే తెచ్చుకోము. అందుకనే వీలైనప్పుడు ఎక్కడన్నా కనిపిస్తే అట్లా సంచిలో వేసి పెట్టినండి. ఏం చేయలేదు నేను, ఒక మసాలా సంచి నిండా తెచ్చి నింపి పెడితే ఈ టబ్బుకి అయిందనమాట. ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్బు నిండా వచ్చింది నాకు. వేపాకులదంతా మొత్తం కంపోస్ట్ మంచిగా అయింది. దాంట్లో మొత్తం మట్టి ఇంకా కోకోపీట్ కొంచెం ఎరువు కలుపుకున్నా నేను. ఇక్కడ ఎరువు ఉంది చూడండి. ఈ పశువుల ఎరువు. ఓకే, చాలా బాగా అయిందండి. ఎక్కడ దొరికిన ఆకులు మాత్రం వదలకండి. లైట్ వెయిట్ ఉంటుంది మనకు టెర్రస్ పైన, చాలా యూజెస్. చీడపీడ రాకుండా కూడా వేపాకు చాలా మంచిగా పనిచేస్తుంది. అన్ని రకాలుగా యూజ్ అవుతుంది మన మొక్కలకి. ఇదైతే చాలా బాగా అయింది ఎరువు అయితే నాకు, అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నాను నేను. ఏ ఆకులైనా బెటరు, అందులో వేపాకు ఇంకా బెటర్. నేనైతే మొత్తం కలిపేసిన దీంట్లో, ఇంకా ఈ ఈ దారాలన్నీ తీసేసి పక్కన వేసేసుకున్నా. ఇంకా ఇంకా ఉన్నాయి చూడండి ఇట్లా అనమాట. ఏది వేస్ట్గా ఉన్నది ఏది వదిలిపెట్టొద్దు, ఎందుకంటే మనకు యూజ్ అవుతుంది కాబట్టి తెచ్చుకుంటే నష్టం లేదు కదా. ఎవరో ఏమనుకుంటారని ఆలోచించుకోకుండా మనకు యూజ్ అవుతుందంటే తెచ్చుకోవడమే. ప్లస్ మాకు ఆ వాకిట్లోనే గుడి ఉంది కాబట్టి నేను తెచ్చుకున్నా. ఓకే, నైటు సన్నగా వర్షం పడింది, అందుకని కొంచెం మెత్తగా అయిందనమాట. ఓకే, వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Please subscribe my channel. నేనైతే రెండిట్లో కొత్తిమీర వేసుకుంటానండి. బాయ్.